ఏంది నిద్ర పడతలేదు. భవానీ, భవానీ.
చెప్పు భవాని.
నిద్ర పడతలేదు స్వామి నాకు.
రేపు పొద్దున 5 గంటలకు పూజ ఉన్నది భవాని, పండుకో. వదులుతాను.
నాకేమో అసలు నిద్ర పడతలేదు. ఈ భావనలేమో పొద్దున్నే లేపుతాళ్ళు. అసలే స్నానం చేయను రెండు రెండు సార్లు చేపిస్తాళ్ళు. ఏందో ఏమో స్వాములు, అసలు ఏం అర్థం అవుతలేదు, నిద్ర వస్తలేదు.
ఈ జగతినేలే తల్లికి కన్న బిడ్డ నేనేగా, కలల తేలిపోవమ్మా నన్ను గన్న తల్లి. చల్లని మల్లెలతో ఊయల కట్టామాత, చల్లగా శయనించు లాలి జోలాలి.